ఓం శ్రీ గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ గురవే నమః.
మొత్తం 6 మంత్రాలు, 6 ఆసనాల మాల. మొదటి మంత్రం ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః.
ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః.
ఓం శ్రీ విష్ణుదేవాయ నమః.
ఓం శ్రీ విష్ణుదేవాయ నమః.
ఓం శ్రీ మహేశ్వరాయ నమః.
ఓం శ్రీ మహేశ్వరాయ నమః.
ఓం శ్రీ పారాయణ ప్రాప్తిరస్తు.
ఓం శ్రీ పారాయణ ప్రాప్తిరస్తు.
ఓం శ్రీ విచారణ ప్రాప్తిరస్తు.
ఓం శ్రీ విచారణ ప్రాప్తిరస్తు.
ఓం శ్రీ ఆచరణ ప్రాప్తిరస్తు.
ఓం శ్రీ ఆచరణ ప్రాప్తిరస్తు.
మీ అరచేతులు ఘర్షణ చేసి నేత్రాలు కళ్ళు తెరవండి. ఇప్పుడు వ్యాయామాలు ప్రారంభిద్దాం. ఈ వ్యాయామాల్ని పద్మాసనం కానీ బాసపెట్టి వేసుకొని ప్రారంభిస్తాం. లేచి నిలబడాల్సిన పని కూడా ఏమి లేదు. నమస్కారం చేయండి. అన్ని ఆసనాలు నమస్కారంతోనే ఉంటాయి. ముందుగా మొదటి మంత్రం ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః.
ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః.
ఏ అని చెప్పాక ఇలా పద్మాసనంలోంచి కానీ బాసపెట్టి నుంచి బయటకు వచ్చి నెమ్మదిగా ఇలా మోకాళ్ళ మీద కూర్చోండి. చేతులు నేల మీద పెట్టి నమస్కారం వజ్రాసనం. దో అని చెప్పాక మోకాళ్ళ మీద పైకి లేచి ఎడంకాలు చాపండి పక్కకి. దీన్ని వేరే ఆసనం అంటారు. మీకు ఎంతవరకు ఇట్లా అడ్డంగా చాపడం కుదరకపోతే ఇలా పెట్టుకోండి. మీకు ఈ నొప్పి లేకుండా ఎంతవరకు కంఫర్ట్ ఉంటే అంతవరకు. అంటే ఒక కాలు ముడిచి ఒక కాలు చాపి ఉంచడాన్ని వీరాసనం. తీన్ అన్నప్పుడు ఏ కాలు చాపామో ఆ కాలుతో ఆ చెయ్యి పట్టుకొని రివర్స్ హ్యాండ్ని చూడాలి పైకి తల. దీన్ని విలంబాసనం అంటారు. చార్ ఇప్పుడు కాలు మార్చుకొని ఈ కాలు చాపుకోవాలి. నెమ్మదిగా. దీనివల్ల కీళ్ళవాతం తగ్గిపోతుంది. చాపి మళ్ళీ ఇప్పుడు రివర్స్ కాలు చాపాం కాబట్టి రివర్స్ హ్యాండ్తో పట్టుకోవాలి. పట్టుకొని మళ్ళీ పైన అరచేయి చూడాలి. చార్ మళ్ళీ ఇప్పుడు నమస్కారం చేయాలి. చే మళ్ళీ వజ్రాసనం కూర్చోవాలి. స్థితి అన్నప్పుడు మళ్ళీ బాసిపెట్లు వేసుకోవాలి. ఇలా నువ్వు బాసిపెట్లు మోకాళ్ళ మీద ఇలా 6 సార్లు కూర్చునేసరికి ఈ కీల్స్ ఈ జాయింట్లోనూ చాలా ఈజీగా ఫ్లెక్సిబుల్గా నీకు గుజ్జు ఫామ్ అయిపోతుంది. కీళ్ళవాతం తగ్గడానికి చక్కగా పనిచేస్తుంది. వెరీ రీసెంట్ పరిశోధనలో WHO తేల్చింది ఏంటంటే ఈ కీళ్ళవాతం తగ్గడానికి గుంజీలు తీయించమని చెప్పారు.
ఇదేంటంటే బాబు గుంజీలు తీసి మర్చిపోయి తగ్గిపోద్ది అంతే. గుంజీలు తీసి తగ్గిపోద్ది. నువ్వు గోడ పట్టుకునైనా కనీసం కూర్చోలేమంటావు, కూర్చోలేము. గోడ ఉంది, కటకటాలు పట్టుకుంటాం, అట్లా ఒక కటకటా ఒక పట్టుకుంటూ పట్టుకుంటూ ఇలా కటకటాలు పట్టుకుంటూ పట్టుకుంటూ కూర్చుంటావు, మళ్ళీ పట్టుకుంటూ పట్టుకుంటూ పైకి లేస్తావు. ఇంకోటి కూడా చెప్తారు, ఒక తాడు పైన వేసి ఆ తాడు పట్టుకొని నెమ్మదిగా పైకి లేస్తావు, మళ్ళీ కూర్చుంటావు. ఈ మోచేతుల్లో మొత్తం ఫ్రీక్వెన్సీ పెరిగిపోతుంది. ఓకే, రెండో మంత్రం. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పెయిన్ అనిపించుకోకుండా పెయిన్ లేనంత వరకు కదులుతూ ఉండటమే. ఓకేనండి. రెండో మంత్రం ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః.
ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః.
ఇంకా బ్రహ్మదేవాయ చేసాం. రెండోది ఓం శ్రీ విష్ణుదేవాయ నమః.
ఓం శ్రీ విష్ణుదేవాయ నమః.
ఏ దో తీన్ చార్ పాంచ్ ఛ. స్థితి. సో ఇప్పుడు 6 స్టెప్పులు, 6 స్టెప్పులు 6 సార్లు చేస్తాం.
6 స్టెప్లు.
అప్పుడు 36 ఆసనాలు అయిపోతాయి. మరొక మంత్రం కూడా చేద్దాం. రేపటి నుంచి మీరు నిదానంగా రోజుకో మంత్రం పెంచుకుంటూ వెళ్ళండి. ఒకేసారి చేసినా మీకు పెయిన్ఫుల్గా అనిపించవచ్చు. ఈరోజు సుఖమే చేస్తున్నాం, అంటే 3 మంత్రాలకే చేస్తున్నాం. నమస్కారం చేయండి. చివరి మంత్రం చేద్దాం. ఓం శ్రీ ఆచరణ ప్రాప్తిరస్తు.
ఓం శ్రీ ఆచరణ ప్రాప్తిరస్తు.
ఏ దో తీన్ చార్ పాంచ్ ఛ. స్థితి. పద్మాసనం పడిన వాళ్ళు పలు పర్యాయాలు పద్మాసనం వెయ్యాలి, చేతితో పట్టుకొని ప్రయత్నం చేస్తూ ఉండండి. పడలేదు బాసిపెట్లు వేసుకోండి, లేదు ఇదిగో సిద్ధాసనం అంటారు. మీకు గుర్తుపెట్టుకోండి, సుఖాసనం బాసిపెట్లు వేసుకోండి ఉన్నారు, సుఖాసనం ఉన్నారు. ఇప్పుడు కుడికాలు తీసి ఈ ఎడమ తొడ మీద ఉంచుకోండి, దీన్ని సిద్ధాసనం అంటారు. సిద్ధాసనం అసలు సిద్ధ అంటే ఇంకా చాపి ఈ రెండు ఇలా కలుపుకోవాలి. కాళ్ళు ఈ ఇటువరకు వచ్చిన వాళ్ళు ఇట్లా కలపండి కాళ్ళు, ఇలా ప్రయత్నం చేయండి. ఎస్ అంతే. ఈ రెండు పాదాలు మెలికపడాలి. మెలికపడి ఈ మడిమలు ఉపస్థుల దగ్గరికి ఉంచుకొని రెండు నిటారు చేసి సిద్ధయ సిద్ధయ అంటే సిద్ధయ అని ఆయన ఇట్లా ధ్యానం చేశాడు. ఓకే, దీన్ని కనుక కొంచెం ఇట్లా పెడితే ఇది సిద్ధ అంటే మనం చేసే ఆసనం సిద్ధాసనం. ఇప్పుడు ఈ పాదాన్ని కూడా కనుక తీసుకొని పైకి లాక్కుంటే పద్మాసనం.
ఏమండి, మరి నాకు ఆ వ్యాధి అనారోగ్యాలు వస్తున్నాయి కదా, మరి ఫ్రీక్వెన్సీ తగ్గట్లేదా అంటే తగ్గుతుందానికి ముందే నేర్చేసుకోవటం వల్ల అనారోగ్యం వచ్చినా కూడా ఫ్రీక్వెన్సీ తగ్గదు. నేను చెప్తున్నా అర్థమవుతుందా? ఇప్పుడు మీకు ఆరోగ్యం ఉన్నప్పుడే, ఇప్పుడు ఈ ఆసనాలు ఇవన్నీ ఆరోగ్యం ఉన్నప్పుడే నేర్చేసుకుంటున్నాం అనుకోండి, ఆ తర్వాత అనారోగ్యం వచ్చి తగ్గుద్ది. అనారోగ్యం.